Heroine nayanthara గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలో తన నటనతో లేడీ సూపర్ స్టార్గా పేరు సంపాదించుకున్నారు. లాస్ట్ ఇయర్ తమిళ డైరెక్టర్ అయిన vignesh శివన్తో మ్యారేజ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. రీసెంట్గానే nayanthara బిజినెస్ కూడా స్టార్ట్ చేసి బిజినెస్ ఉమెన్గా ముందుకు సాగుతున్నారు. అయితే nayanthara vignesh శివన్లకి సరోగసి పద్ధతిలో ఇద్దరు మగ కలవు పిల్లలకి జన్మనిచ్చారు. తమ పిల్లల పేర్లు uyir రుద్రనిల్ ulag దైవాగు. వాళ్ళ పిల్లల బర్త్డే ఫొటోస్ అలానే అడారబుల్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. nayanthara అలానే తన భర్త vignesh శివన్ కలిసి కొత్త ఇంటి గృహప్రవేశాన్ని చేశారు. వాళ్ళ house warming photos nayanthara భర్త vignesh శివన్ షేర్ చేసుకుంటూ న్యూ బిగినింగ్స్ అంటూ సోషల్ మీడియా వేదికగా ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం nayanthara భర్త షేర్ చేసుకున్న ఆ పోస్ట్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటుంది. మీరు కూడా ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.